ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ద్వారా లభించిన ఖజానాలు స్వయం పట్ల దానం చేయటంలో లేదా ఇతరులకు పంచడంలో బిజీగా ఉండాలి. అప్పుడు ఇతరుల గురించి సంకల్పం చేసే ఖాళీయే ఉండదు. ఇదే అన్నిటికంటే పెద్ద వ్యాపారము, పెద్ద దానము లేదా పెద్ద పుణ్యం అవుతుంది అని బాబా అంటున్నారు. స్వయంలో ఏదైనా బలహీనత అనుభవం చేసుకుంటే, సేవ నిరంతరము చేస్తూ ఉంటే, సేవ వలన లభించు పుణ్యము ఆధారంగా సర్వ ఆత్మల మనసు నుండి లభించు ఆశీర్వాదాల ప్రాప్తి ఆధారంగా సంతోషం లభిస్తుంది. సంతోషంలో సేవలో నిమగ్నం అయిపోతారని బాబా అంటున్నారు. సంతోషంతో ఉంటూ సేవలో నిమగ్నం అయిపోతారు అని. సేవలో నిమగ్నం అవ్వటము వలన పుణ్యం జమ అవుతుంది. దీని ఆధారంగా స్వయం బలహీనతలు సమాప్తం అయిపోతాయి. పవిత్రత యొక్క దానము ఇవ్వటము, పవిత్రంగా తయారు చేయటమే పుణ్యాత్మగా తయారు చేయటము. ఇదే ఈశ్వర సేవలో ఉన్నతోన్నత పుణ్యము. శరీరము ఆత్మ రెండిటి పవిత్రత ఉండాలి అని బాబా అంటున్నారు. శివ బాబా నుండి ఆజ్ఞ లభించగానే వెంటనే త్యాగం చేస్తే అది ఇంకా మహాపుణ్యం లభిస్తుంది అంటున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.